బైకులు, స్కూటీలు, వాహనాలు నడిపేవారు ఇకపై తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, లేని పక్షంలో పోలీసులు చట్టపరమైన చర్యలతో పాటు భారీ రుసుము చెల్లించాల్సి ఉంటుంది వాహనదారులంటూ తిరుపతి జిల్లా సత్యవేడు సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీ నాయుడు మీడియాతో అన్నారు. రాష్ట్రంలో ద్విచక్ర వాహనదారుల ప్రమాదాలు అధికంగా జరగడం, మృత్యువాత మరణాలు అధికంగా జరగడంతో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీవ్రంగా పరిగణలోకి తీసుకుని ఇకపై ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించే విధంగా పోలీసు శాఖ వెహికల్ ఇన్స్పెక్టర్లు కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇవ్వడంతో తప్పకుండా వాహనదారులు హెల్మెట్ ధరించాల్సిన అవసరం అవశ్యం ఉంది అంటూ సీఐ పేర్కొన్నారు.
తరఫున తెలియజేయడం ఏమనగా, హైకోర్టు ఆదేశాల మేరకు ఎంవీ యాక్ట్ సెక్షన్ల మేరకు ఖచ్చితంగా మోటార్ సైకిల్ నడుపుతున్నటువంటి వ్యక్తి హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే సాధారణంగా రోడ్ యాక్సిడెంట్స్లో ఎక్కువ భాగం చనిపోయేది తలకు దెబ్బ తగలటం వల్లనే. కాళ్ళు చేతులు ఏదైనా ప్రమాదం జరిగి ప్రమాదంలో కోల్పోతే విరిగితే బతకడానికి అవకాశం ఉంది. బట్ తలకు దెబ్బ తగిలితే మాత్రం బతకడానికి ఏమాత్రం అవకాశం లేదు. డాక్టర్ దగ్గరకు వచ్చే లోపలనే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయి చనిపోయేదానికి అవకాశం ఉంది. దానికోసమనే హెల్మెట్కి అధిక ప్రా ప్రాధాన్యతనిచ్చారు చట్టంలో. వన్ నైంటీ ఫోర్ డి ఈ సెక్షన్ ఇది ఎంవీ యాక్ట్ ప్రకారంగా. దీని ప్రకారంగా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మోటార్ బైక్ నడుపుతున్న ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. అలా ధరించినట్లయితే one ninety four D section ప్రకారంగా ఎంవీ యాక్ట్ ప్రకారం వెయ్యి రూపాయల వరకు జరిమానా విధిస్తారు. అదేవిధంగా న బండి నడుపుతున్న వ్యక్తే కాదు, వెనుక కూర్చున్న వ్యక్తి కూడా పెట్టుకోవాలి. అలా పెట్టుకోకపోతే ఖచ్చితంగా ఇదే సెక్షన్ మేరకు వెయ్యి రూపాయలు జరిమానా విధించబడుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఆ రైడర్ ఉంటారో, మోటార్ సైకిల్ నడుపుతున్నారో వాళ్ళ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కూడా మూడు నెలల పాటు రద్దు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వీరికి వీళ్ళ ప్రమాదాలు చాలా ప్రమాదాలకు గురైపోయి చనిపోవడానికి అవకాశం ఉంది కనుక ఇంత సీరియస్గా దీన్ని తీసుకొచ్చారు చట్టంలో. ఈ పద్దెనిమిది సంవత్సరముల వయసు లోపల ఉన్నటువంటి వారికి లైసెన్స్ ఇవ్వబడదు. ఒకవేళ అలా ఎవరైనా లైసెన్స్ ఆ పద్దెనిమిది సంవత్సరముల లోపల వయసు గలటోళ్ళు బండి నడిపినట్లయితే దానికి జరిమానా విధి త్రీ అండ్ ఫోర్ దాని ప్రకారం జరిమానా విధించడమే కాకుండా వారికి వాహనం ఇచ్చినటువంటి యజమాని పైన కూడా వెయ్యి రూపాయల వరకు మామూలుగా జరిమానా విధింపబడుతుంది. అది ఇంత చాలా పకడ్బందీగా చాలా సీరియస్గానే ఎంవీ యాక్ట్ ఉంది. ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. దయచేసి హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలను మీరు కాపాడుకోండి. మీరు దీనివల్ల ఎంతో ఉపయోగం ఉంది. పది మందికి చెప్పండి. లేదంటే జరిమానాకు బా గురవ్వడమే కాకుండా మీరు మీ ప్రాణాలు కూడా ముప్పు తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. Thank you thank you.